ఈ రోజు పక్కా ఈ రెండు ఉన్న ఎన్ని రాఖీలు ఉన్నా అన్ని రాఖీలు కట్టించేస్తా అనమాట.
ఇలానే సంతోషంగా తిరగాలి, చిన్నదైన ఆశ అన్నట్టు పక్క పక్కన ఉండాలి.
చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ,
నువ్వు చెప్పింది అన్న, నువ్వు చెప్పింది. ఆ! ఏ, ఏ. ఆ, అలా, అలా, ఇటు, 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 అరే, అరే.
ప్రేమ లేదా?
ఉంది చాటింగ్
ప్రేమనా?
ప్రేమ
అరే
మా చెల్లె ఇంకా ఎందుకు పడుతున్నావు?
మీ చెల్లె, ఆ, మీ చెల్లె అంటే నాకు ఇష్టమా నాన్న?
అయ్యా! నువ్వు అన్నకు సపోర్ట్ చేస్తావా? వాడిని సపోర్ట్ చేస్తావా నువ్వు?
బెల్టి ఇప్పుడు ఈమెకి ఇస్తా.
ఏ, అన్నా, అన్నా, ఏందన్నా?
ఆ, ఏయ్, రాఖీ కట్టు.
రెండు ఇచ్చిండ్రు.
నా కళ్ళలో చూసి కట్టు, నేను ఇక జీవితంలో మర్చిపోను.
కట్టు అన్న, కట్టు.
నా కళ్ళలో చూసి ఎట్లా కట్టబోతుంది నీకు?
ఒక్క ముడి కట్టబుద్ధి అవుతుంది.
ఇట్లా,
అయిపోయిందా?
అరే
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
నా నా గురించి
అన్న
మీ అన్న వాళ్ళ కోసం నా ప్రేమ
అన్న కోసం అన్నం చేసుకో.
ప్రేమ అంటున్నావేం రా, ఇప్పలేక ఫ్రెండ్ అని. అరే
దానికేమన్నా అయిపోగల
రెండు నిమిషాలు టైం ఇచ్చింది, ఏ ఒకటి క్లారిటీ. చిన్నడా చెప్పురా, ఏం అరే పారిపోతురా. అరే చిన్నడా. So welcome back to
welcome.
చెప్పు, ఇదేంది?
రాఖీ రాఖీ ఇంకో కట్టించుడు కాదు,
ఈ రోజు కట్టించేస్తున్నా. కట్టించేస్తున్నా అంటే కట్టించేస్తున్నా guys.
చాలా ఎక్కువ, చాలా చాలా
అది ఒప్పుకుంటలేరు వాళ్ళు. వాళ్ళు ఫ్రెండ్ అని ఫ్రెండ్ అంటుర్రు, మళ్ళీ చేసే కథలన్నీ ఎన్ని కథలు అవుతాయో, ఎన్ని కథలు అవుతాయో, అన్ని కథలు చూస్తున్నాము కానీ చెప్తలేరు వాళ్ళు కరెక్ట్ ఏంది అనేసి.
అన్ని బయట ఈ రోజు అంటే మంచిగా ఉంటే
ఈ రోజు పక్కా ఈ రెండు ఉన్న ఎన్ని రాఖీలు ఉన్నా అన్ని రాఖీలు కట్టించేస్తా అనమాట.
రాఖీ కడితే పవర్ కొంచెమే ఉంటది, ఒక పది రాఖీలు కడితే పవర్ అన్న చెల్లెల అనుబంధం ఎక్కువ వస్తది.
పవర్ ఎక్కువ ఉంటది అన్నమాట. అందుకే దీనిపైన బ్రో అని ఉంది. ఏదిగో ఏది కొడుకా
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీ.
సో ఆ బ్రోని ఇప్పుడు బ్రో చేద్దాం, నిజంగానే బ్రో చేద్దాం.
కానీ వాళ్ళు అంటే ఇంతగానో కోపం ఎందుకంటే వాళ్ళ కథలు చాలా
బ్రో అనమాట.
చాలా కథలు అవుతున్నాయి.
పేర్లు చెప్పురు.
ఆ, చెప్పేసేయ్,
అనిల్ ఇంకా సాక్షి అన్నమాట.
సాక్షి సాక్షి టీవీ నైన్ పోనీ ఏదో ఒక పేరు. నేను నేనేమంటున్నా, ఈ రోజు అయితే వాళ్ళకి ఎండు రాబోయ్, ఎండే ఎట్టి పరిస్థితుల్లో ఎండే.
రాళ్లతో
ఎందుకంటే
నేను ఫోన్ చేస్తాను, నువ్వు నేను ఫోన్ చేస్తా.
ఏ చాలా ఎక్కువైపోయిందిరా నీ
టూ మచ్, చాలా టూ మచ్ అయిపోయింది అనమాట.
ఒప్పుకోవాలా నీకు? ఆ పిల్లని కెమెరా ముందు ఒప్పుకునే దమ్ము లేనప్పుడు నువ్వు తిరుగుడెందుకు?
ఏడ పడితే ఆడ
చేసుడెందుకు? వాళ్ళ కోసం కొట్లాడేందుకు, ఏడ్చుడెందుకు?
ఫోన్ చేస్తున్నావు.
చెయ్యి నువ్వు
అరే నేను దెబ్బలు తిన్నారా నాయన?
ఈరోజు ఆ పిల్లని
నువ్వు తిన్నావు దెబ్బలు, నేను తిన్న దెబ్బలు, అన్న మాటలు పడ్డాడు, ఎవరితో ఒక మాట పడ్డాడు అన్న.
ఎవరి ఇజ్జత్ పోతుంది భయ్? ఇసులే గిసులే చేయరా భయ్, చెయ్యి.
ఈ రోజు ఏదో పెద్దగా అయిపోవాలి.
కావాల్సిందే.
కత్తులు గిత్తులు తెచ్చిరా?
కత్తిలు ఎందుకు?
వచ్చాడు.
అరే ఆగు.
హలో, మీది చాలా టూ మచ్ అయిపోతుంది, మేము ఏం చేయాలనుకుంటున్నాం?
మా కళ్ళు
మాది కళ్ళు అసలు మేము చచ్చిపోవాలనుకుంటున్నా మమ్మల్ని
ఉబ్బినాయి, ఉబ్బినాయి. చంపేద్దాం అనుకుంటున్నావా?
చంపేద్దాం అనుకుంటుర్రా లేకపోతే ఏంది అసలు మీది ఏంది? మీ- నీది సాక్షిది ఏంది నాకు అర్థమవుతుంది చెప్పు.
ఆర్య సమాజ్కి వస్తున్నావు ఇప్పుడు? మరి రా, అట్లనైనా చెయ్యి, అట్లనే సంతోషపడతాం.
దోస్తు కదా, ఆమె ఎక్కించుకొని స్కూల్ దగ్గరికి రా, ఆమె ఎక్కించుకొని స్కూల్ దగ్గరికి రా.
తొందరరా.
అన్న వెయిట్ చేస్తుండు.
అరే, వీడియో చేస్తున్నా భయ్, తొందరరా.
అన్న వెయిట్ చేస్తుండు.
ఇమ్రానా వెయిటింగ్.
అరే తొందర రండి.
జల్దీ రాకపోతే నీ ఇష్టం, నంబర్ లీక్ చేసేస్తా. ఆ, జల్దీ రా.
వీడు ఏం చేస్తాడంటే అడగకపోతే స్టోరీలో నంబర్లు పెట్టేసి నన్ను ఆడుకోరి అంటాడు. వాళ్ళు ఒకటే ఫోన్లు.
हम सर फिरे बिगड़े हुए नवाब हैं, पढ़ लो हमें हम।
అంత వద్దానే ఇప్పుడు మనకి ఏం కావాలి మర్రా? ఇదిగో కాయస్ ఈరోజు మెంటల్ చేస్తున్నావు చెప్పు, ఏం మాట్లాడవా నువ్వు ఇక?
కట్టప్ప, నీకు కోపం వస్తలేదు అంటే నీకు
కట్టప్ప నీకేం బాధ అనిపిస్తలే?
వస్తుందా? ఎందుకు కోపం రాదు చెప్పు.
మీ మన్మరా అంటే మీ కూ- మీ కూతురు లాంటిది అన్నట్లు.
మళ్ళీ నీకు
చాలా అట్లా ఎట్లా అవుతుంది కాదు, వాళ్ళు మనకన్నా చిన్నోళ్ళు కానీ నువ్వు టెన్షన్ ఏం తీసుకోకరా బాబు, వచ్చినాక ఇచ్చేద్దాం ఖాళీ. ఆ,
సరే, వాళ్ళు వచ్చినాక పెడదాం.
A few moments later.
కానీ ఎంత బాధ అనిపిస్తుంది భయ్, నీ అమ్మ నాలుగేళ్ళు అవుతుంది.
చెట్టు గట్టుడు వద్దురా బాయ్, ఎందుకురా చెట్టు గట్టు? భయపడుతున్నా భయపడుతున్నా.
ఉరికిపోతాడు కదా, భయం కాదు.
ఉరికిపోతే సాక్షి ఉందా మన చేయలే?
ఏ, మొన్న వీడియోలు ఉరికిపోలే. మొన్న ఊడి- వీడియోలు ఉరికిపోలే.
సాక్షిని పట్టుకోలేం కదా.
సాక్షిని పట్టుకోకపోయా కట్టపుండుగా.
వస్తుంది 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 వస్తుంది, రాని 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 బిడ్డ.
రాను, రాను, అరే, జేబులో పెట్టు, నా జేబులో నా పెద్ద జేబులో పెట్టు.
వద్దు, మొత్తం కరిగిపోతాయి మళ్ళా. కరిగిపోతాయి
ఆ షేర్ మీరు ఇలానే ఇలానే సంతోషంగా తిరగాలి.
చిన్ని చిన్ని ఆశ.
ఆ, చిన్నదైన ఆశ అన్నట్టు పక్క పక్కన ఉండాలి.
చిన్నదని ఆశ. ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అయిందా
ఏ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కానీ
అరే సిగ్గుసేమో అనిపిస్తలే అనిల్ నీకు? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని ఎంత తిరుగుతారు?
ఫ్రెండ్స్ కాదురా, ఫ్రెండ్స్ కానీ ఎక్కువ.
ఏంటి
అంటే ఏంది? అనుబంధం ఏంది మీ అనుబంధం ఏంది?
చెప్పు చిన్నగా.
అరే
సరే మీ ఫోన్ ఒకసారి, మీ ఫోన్.
ఫోన్లు ఎందుకు రా బే నీకు?
చాలా చూడాలి. ప్రతి
అయిపోయింది, అయిపోయింది. సరే, ఇదిగో, ఇదిగో.
మీరు ఎన్ని చెప్పినా నమ్మదురా నాయనా ఆమె.
ఆ, ఆ, నమ్మదా?
చెప్తలేం మేము, నీకు అడుగుతున్నాం మేము అన్ని.
సరే
ఫోన్ ఎందుకు?
ఏంది చెప్పు?
ఇంకో నువ్వు మనం ఏంది ఒక అర్ధ గంట గంట మాట్లాడేటోళ్ళం, వీళ్ళేంది రాత్రంతా ఫోన్లు మాట్లాడు.
అరే పొద్దు-
ఒకప్పుడు రాత్రి ఫోన్ చేసి ట్యాంక్ బండ్ పోదాం అనేటోడు ఈ రోజు ఆమెను తిరుగుతుండే. ఆమె
ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ.
ఇప్పుడు ఏమైంది బాబు? ఎందుకు పిలిచిర్రు మీరు?
ఇప్పుడు మాకు క్లారిఫికేషన్ కావాలని తీసుకో.
నా ఫోన్ నా ఫోన్ నీది
వద్దురా.
ఫోన్ ఒకప్పుడు ఫోన్ అడిగితే ఇచ్చేసేటోని.
ఇప్పుడు కొత్త కొత్త బాయ్ విధంగా వచ్చిండు, కరెక్ట్ టైంలో బాయ్ విధంగా వచ్చిండు రా బాయ్. అన్న మాకు ఏదో ఒకటి తెలవాలన్నా, మేమైతే అస్సలు ఒప్పుకోమన్నా. మేము ఈ రోజు అయితే ఏదో ఒకటి తెలవాలి.
వీళ్ళు ఏందన్న
క్లారిటీ కావాలి మాకు వీళ్ళిద్దరిది.
నాకేం తెలుసు వాళ్ళిద్దరు
అన్ననా?
అన్న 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 అంటే అన్న ఆల్రెడీ అయిపోయింది రా బాయ్. అన్న
అన్న అన్న అన్న అక్క.
ఇప్పుడు ఏందిరా బాయ్ నాకు?
నా ఇగో.
ఫోన్ చేస్తున్నా అనిల్ ఆమె
బాగా బాగా అనిపిస్తున్నారు మాకు.
ఆవు ఆవు ఏ ఇక్కడ రా. ఇచ్చే ఇచ్చే కాదు, ఒక ఒక క్లారిటీ
అన్నకంటే ఎక్కువనా?
అన్నకంటే ఎక్కువ
ఏం చెప్పు, ఏం
ఆ, ఆ, మొగన్నా ఏడా?
అరే కొంచెం మొన్న ఏమైందిరా? ఆడ ఏమంటారు మన పల్లీలు వేసుకునే అంకుల్ ఏం చేస్తుండే తెలుసా? ఫోన్ చేసి మీ అనిల్ అందరితో తిరుగుతుండు. అది ఎంతవరకు
మరి
ఒక అన్న అదంతా మొగన్వా?
ఒప్పుకోమంటారా భయ్? ఏమో చెప్పిండ్రా
ఓవర్
మొగన్వా? నీ మాట అరే సరే అన్న మొగను సరే అన్న నీ మాటకు వాల్యూ నీ మా- నీ మాటకు వాల్యూ ఇస్తారా?
ఆడోన్వా? ఆడోన్వా?
నువ్వు చెప్తే నువ్వు చెప్పింది
ఇప్పుడు ఏమో చెప్పినావు కదా అన్న.
అరే అడుగు, నువ్వేం చెప్పింది చేస్తాడా? నువ్వేం చెప్పింది చేస్తాడా?
చెప్పు రే, ఇస్తారా ఇయ్యరా నాకు?
ఈనాడేమైంది ఆడను అని చెప్పి.
కూడా వాల్యూ వాల్యూ అని చెప్పి డాన్స్ ఆడిపించాం అనుకోండి.
ఆ, ఇప్పుడు నాకు వాల్యూ ఇస్తురా లేదా? అయ్యి ఇస్తలే, ఆమె ఇస్తలే.
ఇస్తా, అనిల్ కూడా ఇస్తాడు.
ఏ, అన్న, అన్న, నువ్వు చెప్పింది అన్న, నువ్వు చెప్పింది ఆ! ఏ, ఏ.
ఇది ఇది వా- ఇది రాఖీ గట్ట వద్దన్నా కాదు.
వద్దు గిద్దు కాదు.
ఓర్రా ప్లాన్ ఓవర్ ఓవర్ వేసిర్రా ప్లాన్.
బబ్బుగాడు బబ్బుగాడు.
కాలు మొక్కాలరా? కాదురా, నీ కాలు మొక్కాలా? మనుష్యులందు నీ కదా మహర్షిలాగా కంటెంట్ అది కూడా ఇగో రాఖీలా బ్రో అని ఉంది.
బ్రో అని
సో గైస్ రాఖీ ఆగురి ఆగురి.
అన్నా, అన్నా, కట్టదా అన్న? ఎంత చేసినా కట్టదా అన్న?
రాఖీ కట్టి.
అన్నా, అన్నా, అన్నా.
కాదు, ఇక్కడ ఫోర్ ఉన్నాయి, నలుగురికి కట్టేసి.
అన్నా ఒక్కటి కాదన్న, నాలుగు కడితే
నాలుగు ఆన్కే.
పవర్ ఎక్కువ ఉంటుంది.
నాలుగు రాఖీలు కట్టాలా? ఇగో అంటే చూడుర్రి, మీ పాప రాఖీ కడతలేదు.
నేనే కట్టాలా? మీ మమ్మీ ఎక్కువ నీ ఎక్కువనా?
మమ్మీ అయిపోయింది, మమ్మీ
మరి కట్టు కట్టు మరి.
మీ కొడుకు ఇగో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ఆంటీ, మీ కొడుకుకి మీ మీద ప్రేమ ఉంటే ఇప్పుడే రాఖీ కడతాడు.
అంతే.
కట్టేస్తాడు.
అన్నా, నేను ఎందుకు కడతా?
ఆ, ఎందుకు కడతా?
అన్నా, నేను కట్టనా?
కట్టాలా? రాఖీ కట్టాలా?
అన్నా, నేను ఆ, అక్క నా చెల్లెనా? నాకు కాదా?
అరే, అరే.
అరే, మా అక్క కాదు, మా చెల్లె కాదురా బే ఆమె.
ఎవరు ఎవరు
ఎవరు ఆ, ఎక్కువ అంటే
ఎక్కువ?
ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి చేస్తున్నా.
కాలు మొక్కుడు కాదు. రాఖీ కట్టు.
నీకు కట్టలే ఫ్రెండ్స్?
అన్నా, ఎందుకన్నా సెట్ సెట్ అన్నా, ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు అన్నా?
నాకు నాకు
అన్నా, ప్లీజ్ బాయ్.
కడతనే ఉంటారు.
అవన్నీ బాయ్ కుదరదు బాయ్. మరి ఏదైనా ఇజ్జత్ పోతుంది మనకు తెలుసా?
ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఆమె జీవితం నాశనం చేస్తున్నావు.
అవు.
అవునా? లేదు, ఈడ ఫ్రెండ్ అంటుండు, వేరే అమ్మాయిలు మెసేజ్ చేయాలని ఫ్రెండ్ అంటుండు.
అరే
సూపర్ రా,
సూపర్, నిజంగా సూపర్.
నేను చెప్పాలా, మీరు చాట్ చూసే అవసరం లేదు, ఈడ ఒక్క నంబర్ దొంగ.
ఎందుకు దొంగ?
ఇప్పుడు ఆగు, నేను అడుగుతా, నా దగ్గర దొరుకుతాడా ఒకటి. ఏ అమ్మాయిలతో మాట్లాడలేను.
అమ్మాయిలతో మాట్లాడతాం కదా.
ఏ అమ్మాయి అంటే అడుగు.
ఇప్పుడు నువ్వు నేను చెప్పాలా, క్యాంపర్ దగ్గర సుజాత అనే అమ్మాయితో నువ్వు తిరగలే.
ఆ చాటింగ్ నేను కూడా చూసిన.
నువ్వు ఒట్టేసినావు, రాఖీ కట్టు. రాఖీ కట్టు.
లాక్ మార్చేసిండు మొత్తం, ఇష్టి బయటకు వస్తుంది.
వీని పట్టుకో, వీని పట్టుకో.
అన్నా అన్నా అన్నా
అన్నా కాదు, నువ్వు కట్టించుకో.
ఒక మాట, ఒక మాట,
వద్దు, ఒక మాట కాదు.
చెప్పు, ఒక మాట.
రా- రాఖీ కట్టు.
అమ్మాయే కడుతుంటే నీకెందుకు బాధ?
బాబు
నిజంగా కడుతున్నా.
రాఖీ కట్టు.
ఆ, అలా, అలా, ఇటు, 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 అరే, అరే.
చాటింగ్ చేయలే.
ప్రేమ లేదా?
ఉంది చాటింగ్ చేయలే.
ప్రేమ ప్రేమ. మన సబ్స్క్రైబర్స్ తిడతారు, అరే అన్న చెల్లెలు.
నువ్వు చేయ, ఏయ్, నువ్వు చేయబట్టుకో.
నా చేయి పట్టుకో.
ఆగు, ఏయ్, జరుగు.
ఏ, అరే చల్ అయిపోయి ఓడిపోయిండు అన్న.
దమ్ములే, నీకేం లేదు.
అరే
చెప్పనా?
నీకేం లేదు.
ఆగురా, అరే.
ఏం లేదు.
ఆగురా.
ఆ, సార్, సార్,
ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ కట్టి, ఓపెన్ ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్.
సరే రా భయ్.
అరే ఏంద్రా అరే.
మొగన్ రా.
అయ్యా
కట్పి.
బాబా రే.
సరే ఆగురా భయ్. ఇప్పుడు నేను నా చెల్లెను, నా చెల్లి మంచితో
ఆ, అయ్యా, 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 అయ్యా. నీ చెల్లెల్ని మోసం చేస్తే ఉటంగా ఏమంటలేడు రా బాయ్.
రోషన్ నెత్తురు లేదా నీకు?
చల్ లేదు.
పడుతుండు.
అయ్,
మీ చెల్లెని లవ్ అని కూడా లవ్ చేస్తలేడా?
ఏమని వేరే దాంతో తిరుగుతున్నా.
పది మందితో తిరుగుతుండు.
అరే మా చెల్లె ఇంకా ఎందుకు పడుతున్నావు?
మీ చెల్లె ఆ, మీ చెల్లె అంటే నాకు ఇష్టమా నాన్న?
అయ్యా ఆ! ఏముంటే
అరే మా తమ్ముడు గాడు వస్తే చంపేస్తాడు. అరే మా తమ్ముడు గాడు వచ్చేసి
మా అక్క మా అక్క ఎక్కడ పడుతున్నావు?
అరే రా బాయ్, చల్.
ఏందన్నా?
ఆ.
తీయాలా బ్లేడు?
ఇవన్నీ కాదురా, ఇక్కడ రా, నేను చెప్తా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రారా.
స్నాప్చాట్ ఓపెన్ చేసి ఇచ్చాం అనుకో, చూసి దాని బేస్ మీద డిసైడ్.
స్నాప్చాట్ మీద డిపెండ్ అయినా నా మీద డిపెండ్ అయినా?
డిపెండ్ అయినా.
అరే,
నేను ఒక మాట అడుగుతా.
ఆగు. నా చెల్లెతో తిరుగుడే ఎక్కువ, నువ్వు ఇంకా మా చెల్లె గురించి మాట్లాడుతున్నావు రా అన్న ముందట.
అన్నా కాదన్నా.
ఆ? చెప్పు.
అన్నా, మీ చెల్లె ఇష్టమన్నా నాకు అన్నా.
అడుగుతా.
ఏంది
చెప్పు.
నీకు మీ చెల్లెని ఎట్లా పెంచాలి?
అరే, అరే, నువ్వు నా తమ్ముడు అవుతావు కదరా.
తెలియదా? తెలియదా? ఆ, ఎవరు? నేను చిన్న పోరని, నన్ను ఏం నేను ఏం చేయలేను. నీకు తెలియదా? నీకు తెలియదా? మీ చెల్లెని ఏమన్నావా?
నీ పక్కన నిల్చొని మాటలు అంటుండు.
నీ పక్కన నిల్చొని బొమ్మడిది గిమ్మడిది అంటుండు ఇప్పుడు. బావైతావంట నువ్వు.
బావైతావు అంటుండు.
ఆ?
అరే, అటు.
అన్నాడు.
ఇది అటు.
కట్టు.
ఇది అటు. సో గైస్ చూడండి, ఇగో రాఖీ కడుతుంది గైస్, రాఖీ కడుతుంది. అగో ముడి ముడి పడ్డదంటే కథమే ఇక.
అరే, పడుతుంది.
ముడి పడ్డా.
లేదన్నా, కట్టనా, లేదన్నా.
పంపిస్తే చదువుకో, చదువుకో అని.
ఆ, అరే, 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 ఎవ్వడ్రా నువ్వు? ఏయ్, ఏయ్. పెద్దల మీదకి వస్తావారా? మా పెద్దల మీదకి వస్తావా నువ్వు? మా పెద్దల మీదకి వస్తుండు. వస్తుడా? అరే మా పెద్దల మీదకి వస్తుండు.
ఆగు. అరే నేను నీకు చదువుకోనికి పంపిస్తే
ఆ, ఆ, మధ్యలో వస్తావారా పక్కన? మధ్యలో వస్తావారా? ఆ, మధ్యలో వస్తావా నువ్వు? ఆ, అరే మా పెద్దల మీదకి వస్తావా? అరే నువ్వు ఆగు. అరే ఆగానా? ఏ, చల్.
అరే నువ్వు ఆగురా. నీకు ఎందుకు పంపిస్తున్నావు ఇంట్లోంచి బయట? చదువుకో నీకు పంపిస్తున్నాం. వీడు ఏడ దొరికింది లవర్స్?
ఆ లవర్ సెంటర్ ఏందన్నా?
మళ్ళీ ఏడ దొరికి?
ఏ, పాపం ఆయన పేరు పెట్టొద్దు.
పెళ్లిలో దొరికిండు.
ఆ?
పెళ్లిలో పెళ్లిలో
పెళ్లిలో పరిచయమేనా?
మనోడు పెళ్లిలో
పెళ్లికి ఆగు.
మనోడు పోయేదే పెళ్లిలో దీని గురించి. ఆ పెళ్లిలో ఒక అమ్మాయి, ఈ పెళ్లిలో ఒక అమ్మాయి, ఆ ఫంక్షన్ లో ఒక అమ్మాయి.
నీకు మా చెల్లెనే దొరికిందారా? ప్రపంచంలో ఇంత మంది ఉన్నాగా నా చెల్లె
అంటే అన్న నీ బ్యాక్గ్రౌండ్ అంతా యూజ్ చేసుకుందామని.
మీ చెల్లి మంచిగా
ఆ, అరే ఆస్తి కొట్టింది. ఆస్తి, మా ఆస్తి కొట్టింది. అరే, అరే మా ఆస్తి, అరే మా పెద్దల
ఇప్పుడు ఇగో నేను నిజంగా అంటున్నా, రాఖీ కట్టించుకోరా. ఓవర్ అయిపోయింది. Serious serious serious.
మనం ఇట్లా చేయాలి.
ఏ, అటు.
నువ్వు అటు
కూడా ఆపేసేయాలా మేడం? కూడా ఆపేసేయాలి.
రాఖీ సీరియస్ సీరియస్.
సీరియస్ మీరు బాగా తిరిగేస్తారు బయట, అది చాలా గలీజ్ పేరు వస్తుంది అన్నకి.
ఏడవుతాడు అడుగుతుర్రు.
పేరు ఖరాబ్ అవుతుంది బాయ్.
పేరు ఎందుకంటే నాకు ప్రాబ్లం లేదు, చెప్తే ఉన్నది ఉన్నది చెప్పేసి మీ ఇంట్లో మాట్లాడి సెట్ చేస్తా.
చెప్పినా- చెప్పినాం కదా అన్న, friend అన్న, చెప్పు కదా, చెప్పినాం.
ఫ్రెండ్ అని వేరే కూడా వేరే వాళ్ళతో
ఫ్రెండ్ అని చెప్పి
అన్న, ఫ్రెండ్
కూడా మాట్లాడితే నేను
ఫ్రెండ్ అని అమ్మాయిని నువ్వు ఖాళీ అమ్మాయి టైం ని వాడుతున్నావు.
మోసం చేస్తున్నావు నన్ను, మోసం చేస్తున్నావు.
మోసం.
నేను కట్టించుకుంటా.
ఫస్ట్ వాని కట్టు, ఫస్ట్ నేను కట్టు, మాకు తర్వాత
పని చేయి నాలుగు.
అరే వీడవడనే మధ్యలో రానికే ఇడు ఇడు మధ్యలో ఇడు మధ్యలో వస్తాయేమరా. నువ్వు అన్నకు సపోర్ట్ చేస్తావా వాని సపోర్ట్ చేస్తావా నువ్వు?
బెల్టి ఇప్పుడు ఈమెకి ఇస్తా.
అరే నా కోసం
అన్నా అన్నా ఏందన్నా?
మీరు ఏందిరా మీరు
తీసుకొని పోతా, తప్పించుకొని పోతా, తప్పించుకొని పోతా. ఏడుకోతారు నువ్వు?
సారీ.
చిన్నాడా
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ.
అని కోపం వచ్చింది, అని కోపం వచ్చింది. అరే చిన్నాడా లేవురా నువ్వు.
అరే అరే వద్దురా.
ఏయ్! వద్దురా బాయ్.
చిన్నదిరా, అరే చిన్నదిరా అది.
చిన్నది.
అరే అరే ఓ ఓ పెద్ద అరే అరే
లేవా? అయితే నెత్తి వాళ్ళు కట్టారా చిన్నాడా? లేవురా నట్రా.
నీ ఇష్టం.
వద్దురా వద్దురా. ఆవు కట్టిస్తా వేసేసి
అరే కోపం.
ఈమె ఎందుకు తిరుగుతుంది?
నీ పెద్దడానికి తెలియదు మరి మేమేం చేస్తాం చెప్పు. నువ్వు చూసుకోవాలి కదా అవన్నీ పెద్ద పెద్ద.
రాఖీ కట్టాలి అంతే. ఏయ్ కట్టించే సీరియస్ రా బాబు.
కట్టాలన్నా మరి మేము కూడా.
చేయిలో చేయిలు నరికేశారు.
ఇడు రా ఇడు ఇడు. అరే చేయలు. అరే చిన్నాడా ఏం చేస్తున్నావు నువ్వు? ఇంకెళ్ళి. అరే అమ్మ
రాఖీ
నవ్వు అయిపోయింది, నవ్వు అయిపోయింది.
రాఖీ అన్న రాఖీ ఎవరు మాట్లాడకండి రా, నేను మాట్లాడతా.
మాట్లాడు.
ఇవి పట్టు, ఇక్కడ రారా. ఏది? ఏయ్ రాఖీ కట్టు.
రెండు ఇచ్చింది.
ఆ కళ్ళలో చూసి కట్టు. నేను ఇక జీవితంలో మర్చిపోలేదు. అది నువ్వు నీకు తెలుసు నాకు నీ మీద ఎంత ప్రేమ ఉందో.
గట్టిగా మాట్లాడు.
మరి ఎందుకు మరి ఎందుకు చేయిస్తున్నావు?
మళ్ళీ అదే నేను చేయిస్తున్నా
చెప్పు ఇయ్యా అని.
ఏయ్ కట్టు అన్న కట్టు.
చెప్పు ఇయ్యా అని చెప్పు.
నువ్వు అన్న మాటకు పిలిపించలేవు.
నడు కట్టు కట్టు అన్న కట్టు.
నా కళ్ళలో చూసి ఎట్లా కట్టబోతుంది నీకు?
ఒక్క ముడి కట్టబుద్ధి అవుతుంది.
ఇట్లా
అయిపోయిందా?
అరే
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.
చిన్నాడా ఇచ్చుకో.
ఈమె కూడా జరుగు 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 వెనక జరుగు.
ఏంది మరి దానికి ఒక పేరు ఉంటది, ఏంది ఆ పేరు?
తెలీదు మాకు కూడా.
తెలియనప్పుడు కలవద్దు.
ఎందుకు కలవద్దు మరి? నీకు ఏమైంది? క్లారిటీ క్లారిటీ
స్కూల్ ఫ్రెండ్.
ఎత్తు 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 ఎత్తి మాట్లాడు, స్పీకర్ పెట్టి మాట్లాడుకో, ఎత్తి మాట్లాడు.
ఇప్పుడు కడతారా?
ఏ, ఎత్తి మాట్లాడు.
అది
అదే మా చెల్లి.
ఇగో అమ్మాయి ఇగో.
అన్న ఎందుకు ఎత్తున్నావు నాకు కాల్?
హలో హలో అగో చూసినావా? ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా?
లాస్ట్ మచ్చ.
అరే, పాపం రా.
స్కూల్ ఫ్రెండ్ అన్నా?
పాపం రా, మా చెల్లెతో ఆడుకుంటున్నా.
చెప్పు ఇంకెన్ని రోజులు తిరుగుతావు? చెప్పే ఏదో ఒకటి.
చిన్నానికి కోపం వస్తుంది, కొట్టేస్తాడు చెప్తున్నా. అరే
తెలుసుకోకుండా పడదావా? తెలుసుకోకుండా పడదావా?
కట్టే కట్టే లేడీ కట్టే కట్టే కట్టే.
బ్లాక్మెయిల్ చేస్తుండు, కళ్ళతో భయపెట్టిస్తుండు.
దోస్తా.
ఈ చిన్న ఆమె కోపం వస్తుంది, చిన్న కోపం వస్తుంది.
ఏంది ఇది? కెమెరా ముందు ఏం చేసుకుంటారు మీరు?
అరే కెమెరా ముందట
మొత్తం అన్ని ఏదో ఏందో, ఏ, ఇడు చిన్న అరే కట్టరావా కట్ట మళ్ళా.
సరే కట్టురా భయ్, కట్టు.
ఆ, సరే ఇచ్చేయి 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 మరి.
అరే కెమెరా
ఇప్పుడు కట్టలేదు అనుకో మస్తు తన్నులు
సరే ఇగో ఈడ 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 ఈడ.
ఏం మేము పిచ్చోళ్ళ కనిపిస్తున్నామా? ఆమె సాయి నీళ్ళు మాట్లాడుకో వెళ్ళిపోతుందేమో.
కట్టు జల్లి కట్టు అన్న.
ఎందుకన్నా ఇట్లా చేస్తున్నానా?
ఆ, కట్టే.
ఆమెకి ఇష్టం లేనప్పుడు ఎందుకనా?
అన్న వాళ్ళ కోసం.
ఆ, అన్న నా గురించి.
అన్న వాళ్ళ
అన్న వాళ్ళ కోసం నా ప్రేమ ప్రేమ అంటున్నావేం రా, ఇప్పలేక ఫ్రెండ్ అని.
అన్న వాళ్ళ కోసం అన్నం చేసుకో.
అరే అరే.
తమ్ముడు మా తమ్ముడు.
చిన్నోడు అయిపోయింది.
మా తమ్ముడు సైకిల్.
వాడు వచ్చినాక అయిపోతారు రా చిన్నోడు. అరే దారా చిన్నోడు, అరే ఆడు ఇంటలేడు అరే పెద్దానికి రారా రే. అరే ఇంటలేడు రా అరే.
అరే ఆ, బతిమాడు. అరే
కాలు మొక్కు మా తమ్ముడు.
అని ముట్టకు ప్లీజ్, ఆడు కాలిపోతుండు ఇప్పుడు, ముట్టకు భయం అవుతుంది.
మీరే ఎప్పుడన్నా
లేదురా భయ్, మా తమ్ముని దాంతో మాట్లాడు.
మీరే ఎప్పుడన్నా
చెప్పురా భయ్, మీ ఆ- చెప్పు మాట్లాడు. కూర్చో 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 మాట్లాడు. కూర్చో కూర్చో మాట్లాడు. కూర్చో మాట్లాడు.
పోరాడు పోరాడు.
దగ్గర ఏంది ఏంది నీది?
అన్నా
చెప్పు అతి వినయం నా దగ్గర.
ఆ, మాట్లాడు.
మీ అక్క కావాలన్నా.
నువ్వు ఎట్లా మాట్లాడరా. నిజంగా అంటున్నా, పార్ట్ టూలో మాత్రం ఖచ్చితంగా కట్టిస్తా. ఏ నువ్వు ఎందుకు కడతలేవు?
ఆయన కట్టించుకుంటలేడు.
ఆయన కట్టించుకుంటలే కాదు, నువ్వు కట్టాలా?
ఉంది.
చెప్పేసి
నువ్వు కట్టాలా?
ఉంది.
నువ్వు ఆ?
ఉంది. ఓ, చూడు ఎట్లా కళ్ళు చూపిస్తున్నాడు.
ఏమన్నా మీది కట్.
కట్టాలనుందా నీకు?
అగో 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 ఆడ చూడు అగో.
చిన్నోడు సాయం చేయాలా?
అరే వాడు రాడు తీసేసి అంటే కథ అయిపోయినారా నువ్వు?
తీసిండంటే అయిపోయి
అరే ఆగురా అరే నువ్వు ముసలోడా, నీకు ఫస్ట్ ఉన్నది పెళ్లి కాదు, మళ్ళీ జరుగు.
చిన్నోడు కోపం వచ్చేసింది.
నడు పో,
వెళ్ళిపోయినప్పుడు
నడు.
నడు, పో.
సాక్షి నీ గుండెలో కడతాను గుడి గుడి గుడి. అరే అన్నా, గుడి కడతా, గుడి. ఏయ్రా, తీరా, తీరా, రండ్రా. చిన్నోడు రండ్రా, అరే.
అన్నా ముట్టద్దు,
చిన్న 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 ముట్టకు రా, ఏమని ఉంటే బతికి పట్టుకోవాలి. రాడొస్తలేదు. అరే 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 అన్నా అన్నా అరే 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 అన్న చెయ్య నడు, నీకు ఇంతనా ఏమైనా ఉందా? ఏయ్, ఏయ్, అరే చిన్నాడా, ఏయ్, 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 నడు, నడు, నడురా రే. ఏయ్, రా. ఏయ్, ఏయ్, అరే.
చేయొద్దు.
ఏమైందన్నా?
వీడియోలో మీరు కావాల్సిన చేస్తురా లేకపోతే మీరు నిజంగా అంటున్నారా ఏంది నాకు అర్థమైంది. అరే, రాఖీ మస్తు అయిపోయింది. ఏయ్, కడతావా కదా?
నెక్స్ట్ ఏమైనా అయిపోగలా నా దానికనా? దానికేమన్నా అయిపోగలా నా?
అరే ఇన్నట్రా ఇప్పుడు మా చిన్నోడు అరే నెత్తి వల పట్టేస్తాడు రా. అరే ఇంద్రా చెప్పింది. అరే నీ పాలన నువ్వు కాపాడాలని అనుకుంటే మీకు వెళ్ళిపోరా. అరే అరే వాడు వన్ మీద ఎత్తేస్తాడు కదా నీ మీద. ఓకే వేస్తాడు వాడు చిన్నాడు.
నీ మీద కూడా వేసేస్తా. అరే నువ్వు
అరే చిన్నాడా ఏమని చెప్పురా?
రెండు నిమిషాలు టైం ఇచ్చిండు.
రెండు నిమిషాలు టైం ఇచ్చిండు. ఏ ఒకటి క్లారిటీ. చిన్నడా చెప్పురా ఏం చే- అరే పారిపోతురా. అరే చిన్నాడా.